మంచిర్యాలకు సంబంధించినటువంటి ఎస్ఐ గారు వచ్చి నాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసుకు సంబంధించి నోటీస్ ఇవ్వడం జరిగింది కేసులు మాకు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో ఆనాడు తమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేసినప్పుడు రెండు వందలకు పైగా కేసులు ఎదుర్కొని ఎన్నోసార్లు లాఠీ తిని ఎన్నో సందర్భాల్లో కూడా చిల్లరపల్లి జైలు జీవితాన్ని నిర్బంధాన్ని నిర్వహించినటువంటి ఉద్యమ బిడ్డను ఇవాళ మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగుతున్నటువంటి తరుణంలో వాళ్ళు అక్రమంగా ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడతా ఉన్నారు ముఖ్యంగా నేను మన ముఖ్యమంత్రిని వరుస పదజాలంతో దూషించిన అని చెప్పి నా మీద కేసు పెట్టినామని చెప్పిందా డిసై గారు చెప్పి నోటీస్ నేను ఒకడే మాట్లాడుతూ ఉన్నా మరి ఈ ముఖ్యమంత్రి ఆయన స్థాయిని మర్చి కేసీఆర్ గారిని ఉద్యమ నాయకుల్ని రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా విపర్శించినటువంటి తీర్పు మొత్తం సభ్య సమాజం తెలంగాణ సమాజం అంతా కూడా చూసింది అదేవిధంగా మా మాజీ మంత్రుల్ని మా నాయకుల్ని వారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ నాయకులు కానీ ఎట్లా విమర్శిస్తూ ఉన్నారో ఎట్లా వరుష పదజాలతో మాట్లాడుతున్నారో ఉన్నారో వాళ్ళ రాష్ట్రం అంతా చూస్తూ ఉంది సోషల్ మీడియా వేదికగా ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా అవాకు చవాకులు వెళ్తూ ఉన్నారో దుర్భాషలు ఆడుతూ ఉన్నారో వాళ్ళ రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎదురుదాడి చేస్తున్నటువంటి దుర్మార్గపు తిట్ల దండకాన్ని వాళ్ళ రాష్ట్ర ప్రధానికం కూడా భావిస్తూ ఉన్నారు రాబోయే రోజులు ఖచ్చితంగా తగిన రీతిలో వృద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలు సమాయత్తం అవుతూ ఉన్నారు సో ఈ కేసులకు వీటికి మేము భయపడే వాళ్ళం కాదు ఖచ్చితంగా వీటిని డెఫినెట్గా చట్టపరంగా న్యాయపరంగా ఏ రకంగా ఎదుర్కోవాలో ఆ రకంగా ఎదుర్కొంటాం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మీద కార్యకర్తల మీద చేస్తున్నటువంటి దాడులు కానీ వివిధ పోలీస్ స్టేషన్లలో పెడుతున్నటువంటి కేసులు కూడా మళ్ళీ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి రజులోకి వస్తూ ఉన్నాయి మొత్తం చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే నిన్నటి వరకు ఇరవై ఎనిమిది మంది మా సోషల్ మీడియా పిల్లల మీద విద్యార్థి యోజన నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది వాళ్ళ నేను కూడా ప్రజలను ఆలోచించమని కోరుతూ ఉన్నా కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మా సోషల్ మీడియా పిల్లల మీద కేసులు అయితే ఉన్నాయి మరి ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి మీద మంత్రుల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మీద రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్ని పిటిషన్లు ఇచ్చినా ఒక్క కేసు కూడా అయితే లేదంటే అది ఎంత నిర్బంధం ఇవాళ ఈ రాష్ట్రంలో అమలవుతూ ఉందో ఆలోచించమని కోరుతూ ఉన్నా అంటే మాటలు చెప్తా ఉన్నా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తే స్వయంగా ఓటు నోటు కేసులు అడ్డంగా ఓట్ల కట్టలతో కూర్చున్నటువంటి దొంగ ఆయననే ఒక క్రిమినల్ ఆయననే ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి నిన్న సుప్రీంకోర్టు నోటీసులు కూడా ఇచ్చింది ఓటు నోటు కేసులో కాబట్టి అటువంటి వ్యక్తి నుండి ఇటువంటి తప్ప ఇంకేవి రాష్ట్రానికి మంచి జరిగేటువంటి పనులు పెద్దగా ఆశించే పరిస్థితి లేదు సో ఎన్ని నిర్బంధాలు ప్రయోగించినా ఎన్ని కేసులు పెట్టినా వేటికి భయపడేది లేదు ఎందుకంటే ఇవాళ మేము బతికే ఉన్నాం మా నాయకుడు కూడా బతికే ఉన్నాం మా కళ్ళ ముందర తెలంగాణ తెచ్చినటువంటి నాయకుల్ని పట్టుకొని తెలంగాణ కోసం మహర్నిషన్ తప్పించిన నాయకులు పట్టుకొని తెలంగాణ నువ్వు గొప్పగా అభివృద్ధి చేసిన నాయకులు పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇఫినట్గా ఊరుకోవడానికి మేము తెలంగాణ ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు అదే కాకుండా ఇవాళ నా మీద ఇష్టం వచ్చినట్టుగా మా నాయకుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి వాళ్ళ మీద కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో మేము పిటిషన్లు ఇచ్చినాం చెన్నూరు నియోజకవర్గం ఇచ్చినాం ఎక్కడ కూడా ఒక కేసు నమోదు చేయకపోవడం ప్రభుత్వం మొండి వైఖరి ప్రభుత్వ కక్ష సాధింపు వైఖరికి నిదర్శనంగా నేను భావిస్తూ తెలంగాణ ప్రజలారా గమనించండి ఆలోచించండి ఇందిరమ్మ రాజ్యంలో ఎలాంటి నిర్బంధం ఈ ప్రజాపాలన పేరు మీద ఎటువంటి నయవంచపు పాలన నడుస్తూ ఉందో ఆలోచించమని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నాను థ్యాంక్ తెలంగాణ జై తెలంగాణ